ఏమండోయ్, ఈ పౌడర్తో తయారు చేసే చారు చాలా famous అండి. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో functions దీన్ని వడ్డించడం చాలా గౌరవంగా భావిస్తారనమాట. ఇంకా ఈ powder తయారు చేసినటువంటి ఆ పప్పు దినుసుల్ని మన ఇంట్లో ఏమన్నా ఆవులు కానీ, గేదెలు కానీ, ఎద్దులు కానీ, పశువులు ఉంటే కనుక వాటికి పది రోజులకు ఒకసారి తప్పనిసరిగా పెడతారండి. అలా చేయడం వల్ల వాటి శరీరంలో ఉండే stones ఏమన్నా ఉంటే కరిగిపోతాయి అని భావిస్తారనమాట. ముఖ్యంగా మనం ఈ నిలవ powder తయారు చేసుకుని ఈ విధంగా చారు తయారు చేసుకుని ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే మన కిడ్నీ stones కానీ, గాల్ బ్లాడర్లో కనుక stones ఉంటే కనుక అవి చక్కగా కరిగిపోతాయండి. ఎవరికైనా పైల్స్ వ్యాధి ఉంటే కనుక అది కూడా తగ్గిపోతుంది. మూత్రం సాఫీగా జరుగుతుంది, మూత్రాశయ సమస్యలు తగ్గిపోతాయి, మలబద్ధకం తగ్గుతుంది, శ్వాసకోశ వ్యాధులు తగ్గిపోతాయి, కఫం కరిగిపోతుంది, ఇంకా దగ్గు జలుబు తగ్గుతాయండి. ఎవరికైనా నెలసరి సమస్యలు ఉంటే కనుక అవి కూడా చక్కగా సరైపోతాయి అన్నమాట. ఇంకా నెలసరిలో వచ్చే పెయిన్ కూడా తగ్గిపోతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది, వెక్కిళ్ళు తగ్గుతాయి, రక్తహీనత సమస్య పోతుందండి. ఇంకా ఎన్నో లాభాలు.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఇవి ఉలవలండి. ఉలవలు చాలా కలర్స్లో లభిస్తాయి. మరి ఈ ఉలవలను కనుక మనం ఈ విధంగా powder తయారు చేసి పెట్టుకుంటే కనుక నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఆరోగ్య లాభాలన్నీ పొందొచ్చండి. ఒక గ్లాసు ఉలవలు తీసుకున్నాను. తర్వాత ఒక రెండు చెంచాలు జీలకర్ర, ఒక చెంచా మెంతులు, రెండు చెంచాలు మిరియాలు, ఇంకా కరివేపాకు, ఇంకా ఒక అర గ్లాస్ ధనియాలు తీసుకోవాలన్నమాట. ముందుగా దీన్ని చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఉలవల్ని చిన్న మంట పెట్టుకుని ఎక్కువ మాడిపోకుండా లైట్గా వేడి చేసుకోవాలన్నమాట. ఎక్కువ వేడి చేయకూడదండి. ఎక్కువ వేడి చేస్తే వాటిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అయితే ఈ ఉలవలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. పుష్కలంగా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా మంచిదన్నమాట. ఇంకా ఉలవల్ని గుగ్గిళ్ళుగా తయారు చేసుకుని తిన్నట్లయితే చాలా తొందరగా బరువు తగ్గుతారండి. శరీరంలో ఉండే కొవ్వు అంతా కూడా చాలా తొందరగా కరిగిపోతుంది అనమాట. కాకపోతే ఉలవలు ఉడికించడం అనేది చాలా కష్టం అండి, చాలా టైం పడుతుంది అనమాట. ఇది ధనియాలండి, అర గ్లాస్ ధనియాలు వేయిస్తున్నాను. ఇంకా ఈ ఉలవల్ని సాధారణంగా పశువుల కోసం ఉడికిస్తారండి. ఉడికించి ఆ ఉలవల్నేమో పశువులకు పెట్టి ఆ వచ్చినటువంటి ఆ రసాన్ని చారు తయారు చేసుకుని తాగుతూ ఉంటారు. ఉలవచారు అనేది చాలా famous అనమాట. తర్వాత మిగిలిన వాటిని కూడా వేయించేసుకోవాలండి. అయితే ఉలవలు ఉడకబెట్టడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అండి, చాలా టైం పట్టేస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఈ విధంగా powder తయారు చేసి పెట్టుకుంటే కనుక పదే పది నిమిషాల్లో ఉలవచారు మనం తయారు చేసేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా stones కరుగుతాయండి. మన శరీరంలో ఎక్కడన్నా stones ఉంటే కనుక అవి చక్కగా కరిగిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం అన్నీ వేయించేసుకుని బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో పొడి చేసేసుకోవాలండి.
దాంట్లో సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలన్నమాట. అవన్నీ నేను ఒక గిన్నెలోకి ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఉలవ ఉలవ powder తీసుకున్నానండి. మీ ఇష్టం, powder ఎంతైనా తీసుకోవచ్చు. ఆ దానికి సరిపడా మనం పెట్టుకునే రసానికి సరిపడా చింతపండు పులుసు పోస్తున్నాను. ఈ విధంగా మీరు ఎంత పులుపు తింటారు అనే దాన్ని బట్టి చింతపండు పులుసు పోసుకోవాలండి. పోసుకుని దీన్ని అంతా కూడా చక్కగా ఇలాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని దీంట్లో సరిపడా నీళ్లు పోసుకోవాలండి. సాధారణంగా ulavacharu అనేది చాలా చిక్కగా ఉంటుందన్నమాట. కానీ అంత చిక్కగా ఉంటే మాకు ఇష్టం ఉండదండి. అందుకని నేనైతే పలచగానే పెట్టాను. మీ ఇష్టాన్ని బట్టి చిక్కగా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ powder వేసుకోండి, లేదంటే తక్కువ powder వేసుకోవచ్చండి, మీ ఇష్టం అండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక టమాటా చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇందులో వేసేసి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. ఉప్పు, కారం, ఇంకా పసుపు ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. వేసుకుని చక్కగా చిన్న మంట మీద ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే ఆ powder ఉడకాలి, ఇందులో వేసినటువంటి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవి కూడా చక్కగా ఉడికిపోవాలన్నమాట. ఇది బెల్లం powder అండి, ఆర్గానిక్ బెల్లం వేసాను నేను. మనం పులుపు దేంట్లో వాడినా సరే చింతపండు పులుపు తప్పకుండా దాంట్లో మనం బెల్లం వేసుకోవాలన్నమాట. అచ్చంగా పులుపు మన పొట్టకి మంచిది కాదనమాట. అయితే ఈ ulavacharu చాలా రుచిగా ఉంటుందండి. ఇది చాలా famous అనమాట. ముఖ్యంగా పిల్లలకి వారానికి ఒకసారి పెట్టినట్లయితే వాళ్ళకి అవసరమైన ప్రోటీన్ అందుతుందన్నమాట. ఇంకా ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పెట్టి చక్కగా చిన్న మంట మీద మరిగించాలండి. ఇది బాగా మరిగితేనే బాగుంటుంది. చాలా వరకు ulavacharu అంటే అసలు చిక్కగానే ఉంటుంది, కానీ మాకు పలచగా ఉంటే ఇష్టం కాబట్టి నేను పలచగా పెట్టాను. మీ ఇష్టాన్ని బట్టి మీకు అవసరమైనంత powder వేసుకోండి. నేను రెండు స్పూన్లే వేసాను, మీరు కొంచెం ఎక్కువ అవసరమైతే ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం అన్నీ చూసుకుని చక్కగా పోపు పెట్టేసుకోవాలండి. పోపు మీ అందరికీ తెలుసు కదా. ఈ విధంగా ఆవాలు, వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి మీకు ఇష్టమైతే కనుక కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకుని మనం తాలింపు పెట్టేసుకోవడమేనండి. ఇది చాలా రుచిగా ఉండడం మాత్రమే కాకుండా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుంది. ఈ powder చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే కనుక చాలా కాలం నిలవ ఉంటుందన్నమాట. ఉలవలు తప్పనిసరిగా తినాలండి. ఆవులకి, గేదెలకి మరి అవి తెలియకుండానే మట్టి తినేస్తూ ఉంటాయి కాబట్టి వాటికి తప్పకుండా ఉలవలు అనేది ఉడకబెట్టి మరీ పెడుతూ ఉంటారనమాట. ఎందుకంటే దాని శరీరంలో ఉండేటటువంటి రాళ్ళు ఏమన్నా ఉంటే కరిగిపోతాయని. కాబట్టి పశువులకి చాలా బలాన్ని ఇచ్చే ఆహారం అండి ఇది. పశువులకు మాత్రమే కాదు, మనకు కూడా చాలా బలాన్ని ఇచ్చేటటువంటి ఆహారం అనమాట. కాబట్టి ఉలవలు వీలైతే కనుక మనం గుగ్గిళ్ళుగా చేసుకోవచ్చు, ఈ విధంగా చారు కూడా చేసుకోవచ్చు అండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.